యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే నమస్తే వెల్కమ్ బ్యాక్ టు మీడియా నేను ఝాన్సీ సో మోకాళ్ళ నొప్పులు ఈ టాపిక్ గురించి అసలు అంతం లేదు ఏమీ లేదు ఎందుకంటే పెద్దవాళ్ళల్లో మోకాళ్ళ నొప్పులు చూసాము ఇప్పుడు చిన్న చిన్న ఏజెస్ లో కూడా ఈవెన్ ఎయిటీన్ ట్వంటీ వాళ్ళల్లో కూడా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి ఇవి ఎందుకు వస్తున్నాయి అనేది మళ్ళీ ఒక పెద్ద కాన్సెప్ట్ అర్లీ ఏజెస్ లో వచ్చినప్పుడు పెద్ద పెద్దవాళ్ళకి వచ్చినప్పుడు కానీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మన ఆయుర్వేదంలో మోకాళ్ళ నొప్పులకు ఎలాంటి రెమెడీస్ ఉన్నాయి ఎలాంటి చికిత్సలు ఉన్నాయో తెలుసుకుందాము ప్రస్తుతం అంతా ఉన్నారు డాక్టర్ లక్ష్మి గారు ఉన్నారు బృహత్ ఆయుర్వేద హాస్పిటల్ నుంచి నమస్తే మ్యామ్ నమస్తే ప్రతిదానికి కరోనాని అని కాదు కానీ అక్కడ నుంచి ఆఫ్టర్ కరోనా బిఫోర్ కరోనా ఆ సిచ్యువేషన్సే హెల్త్ ఇష్యూస్ లో చాలా రిలేట్ అవుతూ ఉన్నాయి మోకాళ్ళ నొప్పి వచ్చిన సడన్ గా చనిపోయినా లేకపోతే షుగర్స్ వస్తున్నా గానీ అప్పుడు వల్లనో వ్యాక్సిన్ ఇంకేదో మెడికేషన్ వల్లనో అంటున్నారు నిజంగా అలాంటిది ఏమైనా జరుగుతుందా లేకపోతే ఓన్లీ మన హ్యాబిట్స్ వల్లనే ఇట్లా కొని తెచ్చుకుంటున్నామా మోకాళ్ళ నొప్పుల్ని ఎర్లీ ఏజెస్ లో యాక్చువల్లీ కరోనా అనేది ఏం చేస్తుంది మనకి ఎందుకు ఏమైంది కరోనా తర్వాత అనేది ఒకసారి చూసుకుందాం కరోనా తర్వాత మనకి ఏంటంటే బ్లడ్ వీక్నింగ్ అయిపోయింది సో ఇంజెక్షన్స్ వల్ల కానీ సో ఎథరోస్క్లిరోసిస్ ఫామ్ అవడం బ్లడ్ వెసల్స్ తిక్కన్ అవ్వడం సో అక్కడి నుంచి ఇన్ఫ్లమేషన్స్ రావడం ఇట్లాంటి కండిషన్స్ మనం చూసాం అంటే బీపీ సమస్యలు రావడం స్ట్రోక్ సమస్యలు హార్ట్ ప్రాబ్లమ్స్ రావడం ఇవి ఉన్నాయి కానీ మోకాల్ నొప్పులు అనేది ఏంటంటే మనకి బ్లడ్ సప్లై ఎక్కడైనా తగ్గిపోతుంది అనమాట వచ్చిందంటే బ్లడ్ వెసల్స్ తిక్కన్ అయిపోయినాయి అంటే మనకి బ్లడ్ సప్లై తగ్గిపోతుంది సో బ్లడ్ సప్లై తగ్గిపోయినప్పుడు ఎక్కడైనా సరే ఎడిమాస్ రావడం ఇన్ఫ్లమేషన్స్ రావడం డీజనరేషన్ రావడం ఇట్లాంటివి కొన్ని కామన్ గా జరుగుతూ ఉంటాయి సో అట్లా ఉండు కానీ దీనికి కరోనాకి డైరెక్ట్ రిలేషన్ అయితే లేదు సో హార్ట్ ప్రాబ్లమ్స్ బీపీ రావడం అనేది మాత్రం ఇట్ ఇట్ ఈస్ ఇంటర్లింక్ టు కరోనా సో లంగ్ ఇన్ఫెక్షన్స్ కొంచెం అంతవరకు కరోనా అనుకోవచ్చు సో ఇవి మాత్రం మోకాళ్ళ నొప్పులు మాత్రం దానికి లింక్ ఉండకపోవచ్చు అని అనుకుంటున్నాను ఓకే సో అర్లీ ఏజెస్ లో మనకి మోకాల్ నొప్పులు వచ్చినాయి అంటే మోస్ట్లీ దానికి రొమాటిక్ ఫ్యాక్టర్ అనేది కారణం ఉందేమో అని చూసుకోవాల్సి ఉంటుంది రొమాటోయిట్ ఆర్థరైటిస్ అని చెప్పి ఒకటి ఉంటుంది అనమాట సో అది ఆ డిసీజ్ ఏంటంటే బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ వలన వస్తుంటుంది అనమాట అదొకటి జెనెటిక్ డిజార్డర్స్ వల్ల కూడా వస్తూ ఉంటాయి ఇవి సో ఆ జీన్ ఉండే వాళ్ళకి ఆ బ్యాక్టీరియల్ ప్రోన్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వస్తాయి అన్నమాట సో అట్లాగా రొమాటిక్ ఫీవర్ రావడం దానివల్ల మళ్ళీ మోకాలు నొప్పులు వచ్చి రొమాటైడ్ ఆర్థరైటిస్ రావడం ఇట్లాంటివి జరుగుతుంటాయి ఎర్లీ ఏజెస్లో వీటి వలన మనకి మోకాలు నొప్పులు వస్తుంటాయి అది ఏంటంటే మాపు బాగా కనపడుతుంది వాళ్ళకి చిన్నపిల్లలకి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి కాళ్ళు వాపు రెడ్నెస్ కనపడడం చెయ్యి మనం పెడితే కూడా ఫీవర్ మనకి వచ్చినప్పుడు ఎలా ఉంటుందో అలాంటి వేడిగా అనిపిస్తుంది జాయింట్ దగ్గర కూడా సో అట్లాంటివి ఉన్నప్పుడు అది ఒకటి ఇంకొకటి కాజ్ ఏంటంటే చిన్న పిల్లల్లోనే ఆర్థరైటిస్ రావడానికి కారణం ఏంటంటే గౌటి ఆర్థరైటిస్ సో గౌటీ ఆథరైటీస్ ఏంటంటే ఎక్కువ ఆల్కహాల్ హై ప్రోటీన్ రిచ్ తీసుకోవడం జనరల్ గా ఆల్కహాల్ తీసుకున్నప్పుడు రెడ్ మీట్స్ ఎక్కువ తీసుకుంటూ ఉంటారు మీట్ ఎక్కువ తీసుకుంటూ ఉంటారు ఇలాంటి వాళ్ళు వాటర్ ఎక్కువ తీసుకోకపోవడం ఈ రెడ్ మీట్స్ వల్ల ఏమైతుందంటే యూరిక్ యాసిడ్ లెవెల్స్ ఎక్కువ వస్తాయి బాడీలోకి ఈ యూరిక్ యాసిడ్ లెవెల్స్ ఎక్కువ వచ్చినప్పుడు అవి జాయింట్స్ డిపాజిట్ అయిపోతాయి ఆ జాయింట్ డిపాజిట్ అయినప్పుడు అవి ఇన్ఫ్లమేషన్ వస్తుంది అక్కడ వాపు తెప్పిస్తాయి అనమాట అట్లా కూడా జాయింట్ ఆర్థరైటిస్ వస్తూ ఉంటాయి దాన్ని ఆర్థరైటిస్ అంటారు ఇవి రెండూ కాకుండా వచ్చేది ఆస్టియో ఆర్థరైటిస్ ఆస్టియో ఆర్థరైటిస్ అంటే ఏజ్ ఏజ్ పెరిగే కొద్దీ మనకి బోన్స్ మధ్యలో ఉన్న గుజ్జు తగ్గిపోవడము ఈ బోన్స్ అరిగిపోవడము ఇట్లాంటి వాటి వల్ల వచ్చేదానికి ఆస్టియో ఆథరిటీస్ అంటారు సో ఇలా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఆథరిటీస్ ఉంటాయి సో ఎవరికి వచ్చింది ఎందుకు వచ్చింది ఎలా వచ్చింది దాన్ని బట్టి వాళ్ళకి ట్రీట్మెంట్ చేసేది అనేది ఉంటుంది అనమాట సో జనరల్ గా ఏంటి అంటే మెడిసిన్ లోపలికి మనం ఇంటర్నల్ గా మెడిసిన్ వేసుకుంటుంటే జనరల్ గా అందరికి సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయని చెప్పి చాలా వరకు ఎక్స్టర్నల్ థెరపీస్ మీద చాలా వరకు పోతూ ఉన్నారు సో ఆయుర్వేదంలో అట్లాంటి ఎక్స్టర్నల్ థెరపీస్ ఏమైనా ఉన్నాయా ఇవాళ అవి చూసుకున్నాం సో మెడిసిన్ వేసుకోకుండా పై పైన మనం ఏది చేసుకుంటే ఏదో మెడిసిన్ కానీ ఏదైనా ఫుడ్ లో చేంజెస్ కానీ అట్లా ఏమి ఎక్కువ చేసుకోకుండా మనకి పెయిన్స్ తగ్గించగలగమా పై నుంచి ఎంత వరకు అనేది మనం ఇవాళ చూద్దాము జనరల్ గా ఏంటి అంటే ఈ రుమటైడో ఆర్థరైటిస్ వాటికి ఏంటంటే సిక్తాస్వేదం అని చేస్తాం అంటే ఇసుకతో ఇసుకతో ఇకతో స్వేదం చేస్తాం అనమాట మనకి బయట కోరా క్లాత్ దొరుకుతుంది కోరా క్లాత్ ఆర్ మస్లిన్ క్లాత్ ఇవి రెండు ఏంటి అంటే వేడిని తట్టుకునే శక్తి ఉంటదన్నమాట అనమాట సో దీనికి మనము ఇసుక మనము మంచి ఇసుకని జల్లిస్తే ఫైన్ ఇసుక వస్తుంది దాన్ని పొట్టలు కట్టి సో దానికి స్పెసిఫిక్ ఆయిల్స్ ఉంటాయి లైక్ కొట్టం చుక్క అది చూర్ణం కొట్టం చుక్క అది తైలం అని చెప్పి అట్లాంటివి ఉంటాయి అనమాట సో దాన్ని మనము ఆ స్పెసిఫిక్ ఆయిల్ ని మనం జాయింట్స్ దగ్గర రాసి ఈ ఇసుకతో మనం స్వేదం చేస్తాం అనమాట అంటే దాన్ని వేడి చేస్తాం పెనం మీద కొంచెం ఆయిల్ వేస్తాం ఏరెండు తైలం కానీ కొట్టం అది తైలం కూడా ఉదరుగుతుంది అలాంటి స్పెషల్ ఆయిల్స్ ఉంటాయి ఆయిల్ నేసి వేడి చేసి ఈ ఏదైతే ఇసకతో ముడి కట్టి చేస్తామో దాన్ని పొట్టలి అంటాం సో ఆ పుట్టలు దాన్ని పెట్టి ఆ లోకల్ జాయింట్ దగ్గర మనం చేస్తూ మర్దన లాగా చేస్తూ ఉంటాం ప్రెస్ చేసి పెడుతూ ఉంటాం సో అదేం చేస్తుంది అంటే ఇన్ఫ్లమేషన్ తీసేస్తుంది వాపుని లాగేస్తుంది అనమాట సో అలా చేసేదా అలా చేస్తూ ఉంటాం ఇది ఒక ప్రాసెస్ ఇంకొకటి ఆ ఇసుక బదులు మనం పత్ర పొట్టలు చేస్తాం పత్రము అంటే ఏంటి లీవ్స్ సో దీనికి స్పెషల్ లీవ్స్ ఒకటి ఉంటాయి మనకి బయట జిల్లేడాకులు దొరుకుతాయి కదా జిల్లేడాకులు ఆముదమాకులు డ్రైవి తీసుకోవచ్చు వెట్వి కూడా తీసుకోవచ్చు సో మనం పొట్ట తయారు చేసుకోవాలి అనుకున్నప్పుడు ప్రతిసారి మనం వెట్వి దొరకపోవచ్చు కదా మనం ముందే తీసుకొచ్చి ఆరబెట్టి పెట్టేసుకొని దాన్ని డ్రై డ్రైవి కూడా తీసుకోవచ్చు సో మునగాకు వావిలాకు అర్క ఫస్ట్ అదే మీన్స్ జిల్లేడాకు జిల్లేడాకు ఆముదాకు మునగాకు వావిలాకు దత్తురాకు అంటే ఉమ్మెత్తాకు ఉమ్మెత్త పూలు ఇవన్నీ బయట రోడ్ మీద దొరికేస్తాయి మంచిగా అన్ని ఈజీగా దొరికే ఇవన్నీ ఇవన్నిటిని మనము ఎండబెట్టేసేసి పొట్టలు తయారు చేసుకోవచ్చు పొట్టలు అంటే సేమ్ ఇదే ఈ మస్లిన్ క్లాత్ లో ఇవన్నీ వేసేసేసి ముడి కట్టేసేసి దానికి దారం చుట్టేస్తే పొట్టలే అవుతుంది మనం జనరల్ గా వెట్టివి తీసుకున్నాం అనుకో దాన్ని నైట్ నానబెట్టాల్సిన అవసరం రాదు దాన్ని డైరెక్ట్ గా మనం ఏంటంటే పెనం మీద ఆయిల్ వేసేసుకొని దాంతో మనం పొట్టలే చేసేసుకొని చేసుకోవచ్చు బట్ వెన్ ఇట్ కమ్స్ టు డ్రై లీవ్స్ అప్పుడు ఏం చేయాలంటే రాత్రే ముందు రోజు రాత్రే మనం ఆయిల్ ని తీసుకొని అందులో వేసి పెట్టేసేయాలి పొట్టలు చేసేసేయాలి ఒక గిన్నెలో నూనె పెట్టుకోవాలి ఏదైతే నూనె మనం అడ్వైజ్ చేస్తున్నాం లైక్ ధన్వంతరి తైలం కొట్టం చుక్కాది తైలం సో ఇట్లాంటివి చాలా ఉంటాయి సహజరాది తైలము ఇట్లా పెయిన్ ఆయిల్స్ అనేవి చాలా ఉంటాయి సో తనకి ఏదైతే స్పెసిఫిక్ గా చెప్పున్నాము అంటే డిసీజ్ ని బట్టి ఒక స్పెసిఫిక్ ఆయిల్ ఉంటుంది ఆ ఆయిల్ లో ఈ పత్రాలు ఏదైతే చేస్తున్నామో దాన్ని ఆ రోజు నైట్ నానబెట్టేసేయాలి డబ్బాలో డబ్బా గిన్నెలో ఆయిల్ పోసేసి ఈ పత్రాలన్నిటిని ఉన్న పొట్టల్ని తీసుకొచ్చి అందులో పెట్టేస్తాం సో నైట్ అంతా దాన్ని ఆయిల్ లో నాంతది సో ఇవి మ్యూచువల్ ట్రాన్స్ఫర్ అవుతాయి సో యాక్టివ్ ఇంగ్రీడియంట్స్ అనేవి అవి నెక్స్ట్ రోజు మార్నింగ్ ఆ ఆయిల్ తో అర్థం చేసుకొని ఈ పొట్టలిని తీసుకొని పెడితే మీకు దాని ఎఫెక్ట్ చాలా బాగా తెలుస్తుంది అనమాట ఇది పత్ర పొట్టలి స్వేదం సో ఇది కాకుండా మళ్ళీ పొడికిజీ అని అంటాం అంటే పౌడర్ తో చేసే స్వేదాలు అనమాట సో స్పెసిఫిక్ పౌడర్స్ బయట మనకు దొరుకుతాయి అనమాట ఈ కొట్టం చుక్క అది చూర్ణం కూడా దొరుకుతుంది కొట్టం అంటే కుష్ట అనేది ఒక ప్లాంట్ అనమాట సో అది చుక్క అంటే ఏంటంటే మనకి మునగాకు సో వీటికి మళ్ళీ వేరే వేరే డ్రగ్స్ ఉంటాయి అనమాట ఆ డ్రగ్స్ ఆ వావిలాకులు పౌడర్ ఇవన్నీ పౌడర్ ఫామ్ లో చేసి ఇస్తారు అది పొడికి జీ సో దాన్ని తీసుకొని మనకి జాయింట్స్ ఎక్కడైతే పెయిన్స్ ఉన్నాయో వాటికి చేసేది పొడికిజీ అనమాట సో దాన్ని పెట్టి చేసుకుంటుంటే వాళ్ళకి తగ్గుతూ ఉంటదన్నమాట సో ఇట్లాంటివి చా ఇట్లాంటి రకరకాలు ఉంటాయి ఇవన్నీ కేరళకి వెళ్ళి మనం చేయించుకోవాలంటే కష్టం అవుతుంది అనుకున్నప్పుడు బయట మనకు దొరుకుతాయి సో ఆకులు ఈజీగా చేసుకోవచ్చు సో దాన్ని మనం ట్రై చేసుకొని కేరళ వైద్యని మనం ఇంట్లోనే చేసుకోవడానికి అవకూ సో మీకు మంచిగా రిలీఫ్ కూడా వస్తుంది పెయిన్ ఇన్స్టెంట్ గా తగ్గుతుంది ఇంటర్నల్ గా తీసుకోకుండా మీకు మజిల్ రిలాక్స్ అవుతుంది కొంతమందికి ఏంటంటే జాయింట్ బిగుసుకుపోయి మూవ్మెంట్ కూడా రాదు సో అట్లాంటి వాళ్ళకే సహజ తైలం సహచరం అంటే మూవ్ చేయడానికి పనికి వచ్చేలాగా సో ఆయుర్వేదం మోస్ట్లీ వర్డ్స్ ఏంటి అంటే వాటికి మనకి ఈజీగా గుర్తు పెట్టుకునేలాగే మనకి చెప్తుంది సహచారం అంటే మనం దాంతో పాటు నడవగలిగే కెపాసిటీ వచ్చేలాగా సో సహచరాది తైలం అనేది దొరుకుతుంది సో దాన్ని మనం యూజ్ చేసుకుంటే స్టిఫ్నెస్ వచ్చేసి మూవ్మెంట్ కూడా రాలేని వాళ్ళకి ఈ ఆయిల్ ని కాంబినేషన్ చేస్తాం మనం ఈ కొట్టం చుక్క దాంట్లో సహచారం గురించి కలిపేసేసి దాన్ని మళ్ళీ పెట్టి అప్లై చేసి దాన్ని మళ్ళీ పత్రపూటలు ఈ స్వేదం చేస్తూ ఉంటే మూమెంట్స్ అనేవి సరిగా మంచిగా అయ్యేలాగా స్టిఫ్నెస్ కొంతమంది బాగా సన్నగా అయిపోతారు వల్ల కూడా కాళ్ళ నొప్పులు వచ్చేస్తుంటాయి సన్నగా ఉంటారు ఉట్టిగా జాయింట్ అన్ని బ్రిటిల్ అయిపోతూ ఉంటాయి వాళ్ళకి క్షీర తైలం కూడా దొరుకుతుంది సో పేషెంట్ ని బట్టి మనం ఆయిల్ మారుతుంది దాని మనం వేసే లేకపోతే ఇది పొడి కీజీనా ఏది అనేది చూసి దాన్ని బట్టి మనం కీల టైప్ ఆఫ్ ట్రీట్మెంట్స్ మనం చేస్తూ ఉంటాము మనం హాస్పిటల్స్ లో సో వాళ్ళకి ఏంటంటే ఒకసారి అడ్వైసెస్ మేము వచ్చి చేసుకోలేము అనుకున్నప్పుడు ఒకసారి డాక్టర్ అడ్వైస్ ఏ ఆయిల్స్ అనేది మనం సెట్ చేసుకుంటే ఇంట్లోనే హ్యాపీగా మీరు కూడా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు మీకు మీరు చేసుకోవచ్చు ఇది ఓన్లీ ఈ కీళ్ళ నొప్పులు కాకుండా ఇట్లా నెక్ వచ్చి పొట్టలు ఇలా అన్ని దగ్గరలో యూజ్ చేయొచ్చు నెక్ పెయిన్స్ వస్తుంటాయి నెక్ పెయిన్స్ వచ్చి హ్యాండ్ మూవ్మెంట్ చేయలేకపోతూ ఉంటారు అట్లాంటి వాళ్ళకి కూడా వస్తుంది అట్లాంటి వాళ్ళకు కూడా సేమ్ ఇట్లానే ఆయిల్స్ ఉంటాయి కదా మూవ్మెంట్స్ లేనప్పుడు తైలము వాపులు ఉన్నప్పుడు కొట్టం చుక్కాది తైలము సో ఇలాంటి వాటిల్ని యూజ్ చేసి ఇవేదైతే పత్ర పూటలి కానీ ఈ పొడి కిజీలు కానీ ఇవన్నీ కూడా యూజ్ చేసుకొని దాన్ని బట్టి మనం ఇక్కడ పెట్టుకోవచ్చు నెక్ దగ్గర పెట్టుకోవచ్చు హ్యాండ్ దగ్గర ఫ్రోజన్ షోల్డర్స్ అంటారు కదా హ్యాండ్ దగ్గర పెట్టుకోవచ్చు జాయింట్ పెయిన్స్ ఉన్న దగ్గర ఎక్కడన్నాయి నీ జాయింట్ పెయిన్స్ ఉన్న దగ్గర పెట్టుకోవచ్చు ఈ యాంకిల్ జాయింట్స్ గౌటి ఆర్థరైటిస్ అంటే ఈ ఫింగర్స్ దగ్గర కూడా వాపులు వచ్చేస్తుంటాయి ఈ పాదాల్లో వాపులు వచ్చేస్తుంటాయి అక్కడ పెట్టుకోవచ్చు ఇవి కాకుండా కూడా మనకి ఇంకా చాలా పొట్టళ్ళలు ఉన్నాయండి ఈ నవర కేజీ అని చెప్పి స్కిన్ గ్లోయింగ్ చేసే పొట్టలు ఉంటాయి ఇంకా చాలా రకాల పొట్టలు ఉంటాయి అవి ప్రస్తుతానికి మనం వీటి గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఆస్టియో ఆర్థ్రైటిస్ కి ఆర్థ్రైటిక్

షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరితే దాన్ని అంటారు బ్రెయిన్ ఏంటంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే అంతే వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమంది మందికో చేస్తారు